జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ మాసం Kumbha Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. లగ్నంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి గురించి మనం చాలా రోజులుగా మనం చెప్పుకుంటున్నాం. ఒకవైపేమో ఏలినాటి శని, మరోవైపు ధనస్థానంలో రాహు సంబంధమైనటువంటి స్థితి, చతుర్థంలో దేవగురువైనటువంటి బృహస్పతి. కొన్ని ప్రతికూలవంతమైనటువంటి అంశాల్లో కూడా సానుకూలవంతమైన పరిస్థితులు ఏర్పడేటువంటి మాసం ఇది. గ్రహ సంబంధమైనటువంటి సౌఖ్యం లభిస్తుంది. ఇంటా బయట మానసికమైనటువంటి ఒత్తిళ్లు తగ్గించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవితంలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు మీరు ఊహించినంత గొప్పగా లేకపోయినా, అవి మీకు గుర్తింపుని తృప్తిని కలిగించకపోయినా, అనుకూలవంతమైన గ్రహగతుల వల్ల ఊహించనటువంటి గుర్తింపుతో పాటు ఆర్థిక సంబంధమైనటువంటి రాబడి కూడా వచ్చేటువంటి అవకాశం ఈ మాసంలో కలగబోతుంది. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, సామాజిక సంబంధమైనటువంటి పరిస్థితులు బాగున్నాయి, కుటుంబపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి, యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. కుటుంబానికి సంబంధించి మీ గర్భవాసాన జనించిన సంతతి వేరొకరికి ఆదాయ మార్గాలు పెరగటం, ఉద్యోగం రావటం, సంతానపరమైనటువంటి స్థితిగతులు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తికి కారణమవుతుంది. సంతానపరమైనటువంటి స్థిరత్వం బాగుంది. వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అత్యంత అనుకూలవంతమైన స్థితిగతికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రతికూలతలను ఎదుర్కొంటూ ఉన్నామనుకున్న మీకు ఒక స్థిరమైనటువంటి ధనాదాయం వచ్చేటువంటి మార్గం, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం, ఈ రెండు కలగలిసి రాబోతూ ఉన్నాయి. సమాజంలో ఒక ఉన్నత స్థాయి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క పరిచయం మీ జీవిత గమనాన్ని మార్చివేయటం దాని కారణంగా జీవితంలో ఉన్నతమైన స్థితిగతులకు వెళ్ళటం సాధ్యమయ్యేటువంటి అవకాశంగా ఉంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలిక ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు వైద్య సంబంధమైనటువంటి చికిత్స తీసుకోవటం చెప్పదగిన సూచన. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, విరామం విశ్రాంతి లేకుండా శ్రమించటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని సమస్యలు వస్తాయి. దీనివల్ల దీర్ఘకాలికపరమైనటువంటి అంశాల్లో ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని కొత్త ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో మీరు తీసుకునే కొత్త నిర్ణయాలు, ధైర్యం స్థైర్యంతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలవంతమవుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, దూర రాష్ట్రం, దూరదేశం, వినోద విహారయాత్రలకు వెళ్ళగలుగుతారు. భగవత్ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలతో సంబంధం లేకుండా మీరు చేయగలిగినంత కృషి చేయటం వల్ల వృత్తి ఉద్యోగంలో ఆకస్మికమైనటువంటి ఆదాయం తలుపు తట్టేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. ఎంతమంది వ్యక్తులు మీకు పోటీగా వచ్చినా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో భగవంతుడు కాలం న్యాయం చేసినట్టుగా మీకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని దక్కించుకోగలుగుతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. జీవిత భాగస్వామి, కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మాత్రం మీ వైఖరిని సరిగ్గా అంచనా వేయలేకపోతారు, అర్థం చేసుకోలేకపోతారు. దీని కారణంగా అపోహలు, అపార్థాలు, అపనిందలు వచ్చినప్పటికీ కూడా చివరికంటూ మీ యొక్క మంచితనాన్ని, మీరు చేసినటువంటి శ్రమని, కుటుంబం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగాల్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం. పదవీ ప్రాప్తి యోగాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే జీవితంలో విపత్కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో పెద్దలు చెబుతూ ఉంటారు, ఇలవేల్పు యొక్క కరుణ ఎప్పుడైతే మనకు ఉండదో ఆ ఇలవేల్పు సంబంధమైనటువంటి కరుణ కోసం మనం ప్రయత్నం చేయాలి.
ఇలవేల్పు కరుణ మనకుంటే ప్రతికూలవంతమైన గ్రహగతులను కూడా మనం తప్పించుకుని అనుకూలవంతమైనటువంటి ఫలితాలను పొందడం మనకు సాధ్యమవుతుంది. ఇలవేల్పు దేవతా స్వరూపాన్ని విశేషంగా పూజించండి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనాన్ని చేసుకున్న, ఇలవేల్పుకు సంబంధించిన దేవీ దేవతల స్వరూపాల్ని పూజించిన, అనుకూలవంతమైన తిథివార నక్షత్ర యోగకరణాలు ఉన్నటువంటి రోజుల్లో ఆ దేవతా స్వరూపాన్ని పూజించి వచ్చిన సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కన్నా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.